నమస్తే, welcome to Sravya TV. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
డిసెంబర్ 14న మోదీ అటల్ సందేశ యాత్ర మరియు భారతరత్న అటల్ బిహారీ వాజ్పేయి విగ్రహ ఆవిష్కరణ. హలహర్వి మండలంలో బిలేహల్ గ్రామంలో పేరెంట్స్ మీటింగ్. డబ్బు ఆశ చూపి మతం మార్చాలని ప్రయత్నిస్తే గుణపాఠం నేర్పిద్దాం విజయసాయిరెడ్డి. ప్రవాసాంధ్రులు మా కుటుంబానికి కొండంత బలం, డల్లాస్లో మంత్రి లోకేష్. డిసెంబర్ 14న మోదీ అటల్ సందేశ యాత్ర మరియు భారతరత్న అటల్ బిహారీ వాజ్పేయి విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం కోసం సన్నాహక సమావేశం రేణిగుంట why convention హాల్లో జరిగింది. ఈ కార్యక్రమం బీజేపీ జిల్లా అధ్యక్షులు సామంచి శ్రీనివాస్ అధ్యక్షతన జరిగింది. ఇక ఆయన మాట్లాడుతూ అటల్ మోదీ సుపరిపాలన యాత్ర విజయవంతం చేద్దాం, అటల్ సుపరిపాలన మోదీతోనే సాధ్యమన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సన్నారెడ్డి దయాకర్ రెడ్డి మాట్లాడుతూ పలు సూచనలు చేశారు. తర్వాత మర్రిగుంట కూడలందు అటల్జీ విగ్రహం ఏర్పాటు ప్రదేశాన్ని సందర్శించి విగ్రహ ప్రారంభోత్సవానికి ఏర్పాట్ల గురించి చర్చించి జిల్లాలోని నాయకులకు కార్యకర్తలకు వేరువేరుగా పని విభజన చేసి కార్యక్రమం కోసం అందరూ కలిసికట్టుగా పనిచేసి విజయవంతం చేయాలని కోరారు. పై కార్యక్రమంలో రాష్ట్ర అధికార ప్రతినిధి జల్లి మధుసూదన్, మాజీ జిల్లా అధ్యక్షులు చంద్రప్ప, జాతీయ కౌన్సిల్ మెంబర్ ముని సుబ్రహ్మణ్యం, రాష్ట్ర మీడియా కమిటీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. నాగర్ కర్నూలు జిల్లా తెలకపల్లి మండలం జబిస్తాపూర్ గ్రామంలో బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో బాబాసాహెబ్ అంబేద్కర్ వర్ధంతి కార్యక్రమం గ్రామస్తులు మరియు వార్డు మెంబర్ సర్పంచ్ అభ్యర్థి బాబాసాహెబ్ అంబేద్కర్ 69వ వర్ధంతి కార్యక్రమాన్ని చేయటం జరిగింది. తెలంగాణ రాష్ట్రం ప్రభుత్వం పేదల కోసం ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన రేషన్ సన్న బియ్యం అక్రమార్కుల పాలవుతుంది. లబ్ధిదారుల వద్ద తక్కువ ధర కొని బయట మార్కెట్లో అమ్మి సొమ్ము చేసుకుంటున్నారు. కరీంనగర్ జిల్లాలో ఓ రైస్ మిల్లులో అక్రమంగా సన్న రేషన్ బియ్యం నిల్వ ఉంచారన్న సమాచారంతో Hyderabad civil supply enforcement and task force అధికారులు దాడులు నిర్వహించి సుమారు 300 క్వింటాళ్ల రేషన్ బియ్యాన్ని స్వాధీనం చేసుకున్నారు. కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ మండలం బొర్నపల్లి గ్రామంలోని వీరాంజనేయ ట్రేడర్స్లో అక్రమంగా సన్న రేషన్ బియ్యం నిల్వ ఉంచారన్న పక్కా సమాచారంతో దాడులు నిర్వహించారు అధికారులు. ఇద్దరు వ్యక్తులు ఆటోలో హుస్నాబాద్ మండలం చిగురుమామిడి పరిసర ప్రాంతాల్లో నుంచి ఇంటింటికి తిరిగి 12 రూపాయల కిలో చొప్పున రేషన్ బియ్యం సేకరించి మిల్లుకు తరలిస్తున్నారని గత రాత్రి నుంచి నిఘా వేసి పట్టుకున్నామన్నారు అధికారులు. సుమారు 300 క్వింటాల పైన రేషన్ బియ్యం ఉండొచ్చని అధికారులు అంచనా వేస్తున్నారు. రేషన్ బియ్యాన్ని సంచిలో నింపి తూకం వేసి స్థానిక ఎంఎల్ఎస్ పాయింట్కు తరలిస్తామని, ఆటో డ్రైవర్లతో పాటు బాధ్యులైన వారిపైన కేసులు నమోదు చేస్తామని అధికారులు తెలిపారు.
ఇప్పుడు ఈ కొత్త కమిషన్ వచ్చినాక స్టాకులు కూడా పట్టుకునే ఇప్పుడు एक काम करना, धान का थैले डाल दो नीचे, सीढ़ी के डाल दो,
దానికి
हाँ, डाल सकते आराम से डाल सकते। वो फिर चावल डाले तो फिर स्लिप हो जाता है।
అది కూడా ఒకసారి డిస్పాచ్ చేస్తాయి.
గవర్నమెంట్ కమిషన్ గవర్నమెంట్ రావాలి. యాక్షన్ అయితే బాగుంది. రేట్ అయితే డిస్ప్లే అయిపోతుంది.
పట్టుకో. అడే नहीं आ रहे,
ఉన్నాయి సార్.
ఎక్కువ ఉన్నాయా?
కింద పడితే ఇటు ఇటు పడ్డాయి బత్త.
హలో.
ఆటో ఏంట్రా ఏమంటారు చెప్పు.
ఇద్దరు బీసీలు ఉన్నారు. శ్రీనివాస్, ఇద్దరు శ్రీనివాసులే.
Civil supply, vigilance civil supply.
Enforcement task force, enforcement task force team 4.
Huzurabad మండలం బోర్నపల్లి శివార్లో ఉన్నటువంటి వీరాంజనేయ ట్రేడర్స్ రైస్ మిల్లుకు ఈ విలేజ్లలో అక్రమంగా కొన్నటువంటి పీడిఎస్ రైస్ని ఇక్కడ డంపు చేస్తున్నారన్నటువంటి ఒక నమ్మదగిన సమాచారం మేరకు రాత్రి నుండి మా టీం ఇక్కడ దారి కాసుకొని కూర్చున్నాము. తెల్లవారుజామున 4 గంటల సమయంలో 2 ఆటోలు ఈ పీడిఎస్ రైస్ వేసుకొని, ఒక ఆటోలో 6 బస్తాలు, ఇంకో ఆటోలో 6 బస్తాలు, అంటే 3 క్వింటాలు 3 క్వింటాలు చొప్పున ఆల్రెడీ వాళ్ళు వేయింగ్ చేసుకుని వచ్చారు. ఎందుకంటే డబ్బులు కలెక్ట్ చేసుకోవటం కోసమని. ఇట్లా 2 ఆటోలలో రాగానే వాటిని మేము పట్టుకోవటం జరిగింది. ఈ ఆటో వాళ్ళని విచారిస్తే వాళ్ళు చెప్పినటువంటి గంటు మల్లేష్ అని ఒకతను, కుమార్ అని ఒకతను, బత్తుల కుమార్, ఈ ఇద్దరు ఆటో డ్రైవర్లు, ఆటో డ్రైవర్స్ కమ్ ఓనర్స్. వాళ్ళు ఇక్కడికి ఇది మూడోసారి రావటం అని చెప్పారు. గతంలో కూడా 30వ తారీఖు నాడు ఒకసారి, 1వ తారీఖు నాడు ఒకసారి 2.5 క్వింటాలు 2.5 కిలోలు చిన్న చిన్నగా తీసుకొచ్చి వేస్తున్నారని. ఎవరు అంటే ఇది ఎడ్ల రమేష్ అనేటువంటి వ్యక్తే వాళ్ళకు కాంటాక్ట్లో ఉన్నాడు. అతను బ్రోకర్, రైస్ మిల్ ఓనర్కు ఈ సంబంధం ఉందా అనేది ఇంకా మనం తీయాల్సిన అవసరం ఉంది. ఈ వీళ్ళు 12 రూపాయలు చొప్పున అక్కడ చిగురుమామిడి విలేజ్, సుందరగిరి విలేజ్, ఆ చుట్టుపక్కల గ్రామాల్లో ఇంటింటికి తిరిగి 12 రూపాయలకు కిలో చొప్పున కొనుక్కుంటున్నారు. ఇక వాళ్ళకు 2-3 క్వింటాలు కాగానే ఆటో, వాళ్ళ సొంత ఆటోలు కాబట్టి తీసుకొచ్చి ఇక్కడ వేస్తున్నారు. ఇతను ఎడ్ల రమేష్ అతను వీళ్ళకి 16 రూపాయలు చొప్పున వాళ్ళకు డబ్బులు ఇస్తున్నారని చెప్పారు.
ఇది ఇక్కడంతా పూర్తిగా ఈ మిల్లులోకి వచ్చి చూస్తే మీరు చూశారు, పూర్తిగా కుప్ప పోస్తుంది. ఇప్పుడు దాన్ని ఇప్పుడు డిపార్ట్మెంట్ డిఎం వాళ్ళు, డిఎస్ వాళ్ళకు ఇన్ఫర్మేషన్ ఇచ్చాము మేము మార్నింగే. ఆ డిఎం గారు లేబర్ని, లారీని, హమాలీస్ని అంతా పంపించారు. డిఎస్ఓ గారు ఇప్పుడు లోకల్ డ్యూటీని వాళ్ళందరినీ ఇక్కడికి పంపించారు. ఈ మాది ప్రాసెస్ నడుస్తూ ఉంది. ఇప్పుడు లూజ్గా ఉన్నటువంటి బియ్యాన్ని బస్తాల్లోకి నింపుతున్నాము. సుమారుగా కుప్పని చూస్తే సుమారుగా 320 క్వింటాల వరకు రావచ్చు అని అంచనా. మేము 50-50 కిలోల చొప్పున ఇప్పుడు మేము వేయింగ్ చేస్తూ ఇప్పుడు ఈ లారీలో లోడ్ చేపిస్తున్నాము. కరెక్ట్ ఫిగరు పూర్తి అయిన తర్వాత తెలుస్తుంది. తర్వాత ఇది అయిన తర్వాత ఈ ఇక్కడ ఎంఎల్ఎస్ పాయింట్లో ఈ బియ్యాన్ని మేము అక్కడ భద్రపరిచినాక ఈ వెహికల్స్ని, ఈ డ్రైవర్లని, తర్వాత దీనికి సంబంధించిన మిల్లర్ కావచ్చు, బ్రోకర్ కావచ్చు, ఎవరైనా సరే అందరి మీద పోలీస్ స్టేషన్లో క్రిమినల్ యాక్షన్ కోసం కేసులు పెట్టడం జరుగుతుంది.
చిన్నపిల్లలకు చదువు అర్థమయ్యేలా ఆట వస్తువులతో నేర్పించొచ్చని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఆదేశాల మేరకు ఆట వస్తువులతో పిల్లలకు అక్షరాలు పలకటం నేర్పించొచ్చని, స్కూల్ టీచర్స్ కూడా చదువు చెప్పటానికి చాలా సులువుగా ఉందని, చిన్నపిల్లలు అఆలు పలకటానికి సులభంగా ఉందని స్కూల్ టీచర్స్ చెప్తున్నారు. బిల్హాల్ గ్రామం సర్పంచ్ చిన్నపిల్లలకు చదువు ఎంత అవసరమో చెప్పారు. చిన్నపిల్లలకు ఆట వస్తువులు చూపించి అక్షరాలు పలకటం సులువుగా ఉంటుందని ఆయన తెలిపారు.
ఆత్మీయ సమావేశంలో స్కూల్ యొక్క తల్లిదండ్రులు, మరి ప్రధాన ఉపాధ్యాయులు వారు, గ్రామం యొక్క పిల్లలకు ఆత్మీయ సమావేశం మన విద్యాశాఖ మంత్రి అయినటువంటి నారా లోకేష్ గారు ప్రవేశపెట్టడం జరిగింది. తల్లిదండ్రులు, పిల్లలు ఇందులో ఏమైనా సమస్యలు ఉన్నాయా, విద్యలో ఏమైనా లోపాలు ఉన్నాయా అనే దాని గురించి చర్చించుకోవడానికి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు మరి అందరినీ కూడా కలిపి సమావేశం నిర్వహించారు. కాబట్టి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మరి విద్యాశాఖ మంత్రి అయిన నారా లోకేష్ గారు విద్యార్థులకు విద్యను ఎలా అభ్యసించాలి, ఎలా అయితే వాళ్ళకి నేర్పడానికి ఈజీగా ఉత్సాహంగా ఉంటుందనే ఉద్దేశంతో ఈనాడు ఈ కిట్ల రూపంలో అంటే 1, 2వ తరగతికి ఈ పిల్లలకు ఆట వస్తువుల ద్వారా అంటే తొందరగా జ్ఞాపశక్తిగా ఉండేందుకు ఈ విద్యా కిట్లను ఇవ్వడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వము. కాబట్టి మనం చూస్తున్న మెటీరియల్ అన్ని ఆట వస్తువులు ఇందులో ఉన్నటువంటి మెలకువలను ఏదైతే శబ్దాలు కానీ మరి బాలు కానీ అందులో ఏబిసిలు అయితేనేమి, మరి అదేవిధంగా ఆట వస్తువుల్లో ఆలు కానీ ఏది విధంగా నేర్పించాలి, ఏ విధంగా అయితే విద్యార్థులకు తొందరగా మైండ్కు అతుక్కోపోయే విధంగా ఉంటుందో అనే ఉద్దేశంతో ఈనాడు ఈ చూస్తున్నారు మీరంతా ఈ కిట్లు ఇవ్వడం జరిగింది. ఈ ఆట వస్తువుల ద్వారా మరి రాష్ట్ర ప్రభుత్వం ఈ చేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఈరోజు సమావేశంలో ఇవన్నీ కూడా తల్లిదండ్రులకి వివరించారు ప్రధాన ఉపాధ్యాయులు వారు. మరి కొత్తగా వచ్చినటువంటి డిఎస్సి సార్ వారు కూడా, మేడం వారు, అలాగే వారందరూ కూడా విద్యార్థులకు ఇవన్నీ చూసి ఉత్సాహంగా నేర్పించాలనే ఉత్సాహంతో ఉన్నారు. వారు కూడా విద్యార్థులకి ఐకమత్యంతో మరి విద్యని అభ్యసించి బోధించి ఉన్నత స్థాయికి విద్యార్థులను తీసుకువెళ్తారని ఆశిస్తూ ఇంతటితో ముగిస్తుంది.
GFLN programme గురించి జాదు పితారా అనే కిట్ గవర్నమెంట్ సరఫరా చేయడం చేయండి సార్. ఈ GFLN ఈ కిట్లో దగ్గర దగ్గర 62 ఐటమ్స్ ఉన్నాయి. ఈ 62 ఐటమ్స్ ఉపయోగించి పిల్లలకు బాగా ఆడుతూ పాడుతూ వాళ్ళకి అక్షర జ్ఞానాన్ని, తర్వాత వాళ్ళు పదాలు బాగా అభివృద్ధి చెందడానికి సరఫరా చేయండి. ఈ సరఫరా చేసినటువంటి ఈ వస్తువులను చక్కగా ఉపయోగించి చదువు చెప్దామని మేము సవివరంగా తెలియజేస్తున్నాం సార్.
సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మండలం జిల్లెలగడ్డ పోలీస్ చెక్పోస్ట్ వద్ద పెను ప్రమాదం తప్పింది. అర్ధరాత్రి వేళ హన్మకొండ నుంచి హుస్నాబాద్ వైపు వస్తున్న చేపల లోడ్ లారీ జిల్లెలగడ్డ చెక్పోస్ట్ వద్ద ఆగి ఉన్న పోలీస్ జీప్ను ఢీకొట్టి బోల్తా పడింది. లారీ ఢీకొనడంతో పోలీస్ జీప్ సుమారు 200 మీటర్ల మేర పంట పొలాల్లోకి దూసుకెళ్లింది. ప్రమాదం జరిగిన సమయంలో పోలీస్ జీప్లో సిబ్బంది ఎవరూ లేకపోవడంతో ప్రాణాపాయం తప్పింది. లారీ డ్రైవర్, క్లీనర్కు గాయాలు కాగా వారిని ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు.
सर प्लान ऐसा है, या तो इसको रुपये लगेगा, इसके लोट में तो फिर करना पड़ेगा।
చుట్టుపక్కల అందరికి పండగ.
ఎందుకు పోలీసు వాళ్ళు 10 నిమిషాలు పక్క పోమని ఊర్లో వాళ్ళు మొత్తం తినుకొని పోతారు. ఏం సందు పోకుండా
అరే పాపం, ఇగో మొన్న ఎవడో నెమలి పుట్టిండు, ఇంత చచ్చిపోయిందా, వచ్చి అన్ని దాని ఈకలను పీకపోయిండు.
మూడు పక్కలు నాలుగు పక్కలు ఉంటాయి, అంత తేలిగ్గా ఉండదు. ఏ పని పువ్వు చేత తీసుకుని ఎత్తి 2 నిమిషాల పని. కొరమట్లు బొరమట్లు అన్నీ
ఇల్లుగాడు వచ్చి తుల్లెత్తోడు వచ్చినాడ.
ఉన్నాయి. అవి ఎట్ట పనికిరామా?
పూకం అయితే ఎందుకు అన్నోళ్ళు మనం దెంగితే అందరూ తింటారు.
ఎవరు లేరు, వెళ్ళిపోయారు.
చిన్న దెబ్బలు తగిలితే అంబులెన్స్ వచ్చి చేస్తాను.
ఈ బండి ఏది? ఇదా?
వీళ్ళకైతే మొత్తం శ్వాస ఆడతలేదు టీచర్.
తమ్ముడు సార్,
ఫుల్ తాగినారా? అదృష్టం ఏంటంటే మన జీవులు ఇవ్వలేరు, మనల్ని అదృష్టం.
ఈ బండి పంపించాలంటే ఎట్లా కంట్రోల్ రూమ్కి ఇప్పుడు?
చిట్యాల మండలంలోని పలు గ్రామాల్లో సర్పంచ్ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం, నల్గొండ డీసీసీ అధ్యక్షుడు ఉన్నా కైలేష్ నేత. గ్రామాలు అభివృద్ధి చెందాలంటే కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులను సర్పంచ్, వార్డు మెంబర్స్గా గెలిపించాలని పిలుపునిచ్చారు. కేసీఆర్ ప్రభుత్వం చేసిన అప్పులను కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక అప్పులను తీర్చుకుంటూ మరోవైపు రాష్ట్ర అభివృద్ధిపై దృష్టి పెడుతుందన్నారు. మహిళలకు పెద్దపీట వేస్తూ వాళ్ళని అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్తున్నామని అన్నారు.
నరసింహ గారిని గెలిపించాలని కోరుతూ ఈరోజు ఇక్కడ ప్రచారానికి రావడం జరిగింది. అంతటి నరసింహ ఈ గ్రామంలో చాలా రోజుల నుంచి, చాలా కాలం నుంచి అనేక సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ఆపదలో సాపదలో ఉండేటువంటి ప్రజలకు తన వంతు సహాయ సహకారాన్ని అందిస్తూ, తన వంతు చేయూతనిస్తూ ఈరోజు ఈ గ్రామ సర్పంచ్గా ఉండి మరింత సేవ చేయాలి. ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఉంది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఈ జిల్లా మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్న గారు, ఎంపీ గారు చామల కిరణ్ కుమార్ రెడ్డి, ఎమ్మెల్యేగా నేనున్నా, మా అందరి సహకారంతో ఈ గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేయాలనేటువంటి సంకల్పంతో ముందుకొచ్చారు. వారితో పాటు 14 మంది వార్డు మెంబర్స్ కూడా సేవ చేయడానికి ముందుకొచ్చారు. వాళ్ళందరినీ కూడా ఆశీర్వదించమని చెప్పేసి నేను ప్రజలను రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఈ గ్రామంలో ప్రజల స్పందన చూస్తుంది, ప్రజల యొక్క స్పందన చూస్తున్న తర్వాత అంతటి నరసింహ గెలిచిపోయిండు, మెజార్టీ కోసమే ప్రయత్నం చేస్తున్నటువంటిది చాలా స్పష్టంగా అర్థమైంది. తప్పకుండా నరసింహ గెలిచి ఈ గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తారనే నమ్మకం, విశ్వాసం నాకు.
కర్నూలు జిల్లాలో ఆలూరు తాలూకాలో మరొకసారి ఎన్డీఏ కూటమి పార్టీ అధికారంలోకి రావాలంటే ఆలూరు తాలూకాలో జన సైనికులు జనం కోసం కలిసికట్టుగా పనిచేయాలని ఆస్పరి మండలం ప్రధాన కార్యదర్శి మాట్లాడారు. కేదార్నాథ్, హనుమేష్, జన సైనికులు అందరూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
పట్టినటువంటి మన జన సైనికులకి, అలాగే మన ఎన్డీఏ కూటమిలో మిత్రపక్షమైనటువంటి తెలుగుదేశం, బీజేపీ మండల నాయకులకి, మన ముందున్నటువంటి ప్రతి ఒక్క పార్టీకి ఒక కార్యకర్త ఒక సంఖ్యాబలమని ఏదైతే మన నాయకులు పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతంతో పోయినాడో, ఆయన మన 2014లో సూటిగా ప్రభుత్వాన్ని ప్రశ్నించాడు. 2019లో బలంగా పోరాటం చేసి పదవిలో దిగాడు.
2024లో ఖచ్చితంగా అధికార పీఠాన్ని దక్కించుకున్నానని ఆయన ఏదైతే ఆశయంతో ఎంతో మంది అవమానపరిచినా కూడా తన తక్కువ సీట్లతో తీసుకొని 100% స్ట్రైక్ రేట్ తో ఢీకొట్టినాడు. ప్రభుత్వాన్ని అవతల వైసీపీ ప్రభుత్వాన్ని కొమ్ములు ఈడ్చి ఇంటికి పంపించినాడు. మనము కూడా మన ఆలూరు నియోజకవర్గంలో కొంతమంది జనసైనికులు ఎక్కడో అల్లరుకున్నాడు అంటారు. అటువంటిది ఏం లేకుండా లోకల్ బాడీ ఎలక్షన్ లో మన ఆలూరు వెంకప్ప నగర్ బలం ఏంటో స్థానిక సంస్థల్లో ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు ఏ అభ్యర్థి అయితే నిలబడి నామినేషన్ చేస్తాడో గెలిచి ఎంపీడీ ఆఫీసులో అడుగు పెట్టే విధంగా ఉండాలి సార్ మన ప్రణాళిక. తెలుగుదేశంతో మన కూటమిలో ఎన్డీఏ కూటమి అయినటువంటి బాధ్యత మన పైన బాధ్యత ఉంది. ఎవరో వాళ్ళు పదవులు ఇస్తే వాళ్ళకి నమస్కారం పెట్టుకుంటే వాళ్ళు చుట్టూ తిరిగేది కాదు.
బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి.
డిసెంబర్ 14న మోదీ అటల్ సందేశ యాత్ర మరియు భారతరత్న అటల్ బిహారీ వాజ్పేయి విగ్రహ ఆవిష్కరణ. హలహర్వి మండలంలో బిలేహల్ గ్రామంలో పేరెంట్స్ మీటింగ్. డబ్బు ఆశ చూపి మతం మార్చాలని ప్రయత్నిస్తే గుణపాఠం నేర్పిద్దాం విజయసాయిరెడ్డి. ప్రవాసాంధ్రులు మా కుటుంబానికి కొండంత బలం, డల్లాస్లో మంత్రి లోకేష్.
ఇవి వాళ్ళ bulletin updates. Keep watching Sravya TV.